ఆ డ్రాయర్ ఏ అందులో ఓపెనర్ ఉంది ఎంజాయ్ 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 బాయ్స్ అదే నాకు ఆశ్చర్యంగా ఉందిరా అంకులేమో ఓపెనర్ తీసుకోమంటున్నాడు ఆంటీ ఏమో ఆమ్లెట్ ఆ

వేళ అభిమానం చేస్తుంటే నాకు చచ్చిపోనిపిస్తుందిరా ఇక లేట్ ఎందుకు పో చావ అ చచ్చిపోయే ముందు సరే బాత్రూమ్ गेली బ్లాడర్ క్లీన్ చేసుకొని వచ్చిపోతాను నేలేం కొద్ది ఓకే ఏష్ రిష్లీ ఏ బాబాయ్ ఓకే ఓకే ఏమై ఇదిగో నర్సమ్మా మా అబ్బాయికి ఎలా ఉంది బాబాయ్ ఓ రే మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా ఏంటి అంకుల్ వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం యాభై వేలు కట్ట కూడా ఎక్కువ అడిగింది ఇంతకీ వాడు పనికొస్తాడంటారా మాకు ఏం తెలుస్తుంది హాస్పిటల్ వాళ్ళు అడగండి అవును మీకు మాత్రం ఏం తెలుస్తుంది ఇదిగో మా వాడికి ఎలా ఉంది చాలా రక్తం పోయింది రక్తం పోతే పోయింది బ్లడ్ మోషన్స్ అయ్యా అనుకుంటాను ఇంతకీ మా వాడు పనికొస్తాడంట అదేనమ్మా ఆ విషయానికి ఏదో ఎక్స్పీరియన్స్ ఉందా కదా తెలుస్తుందని ఏంటిది చిన్న విషయం అడిగితేనే కోపడింది కోప్పచ్చా కోప్పలేదు సిగ్గుపడింది నమస్కారం డాక్టర్ గారు నమస్తే మా వాడు పనికి వస్తాడంటారా ఎవడు మీ వాడు అదేనండి ఆ జిప్పు అర్థమైంది డాక్టర్ గారు నాకున్నది ఒక్కగానొక్క కొడుకు వాడుకున్నది ఒకే ఒక్క డోంట్ వరి డోంట్ వరీ నో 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 జిప్పు తీసేశాను అమ్మయ్యా అయితే పనికొస్తుంది అంటారా జిప్పా మెదవ జిప్పు పోతే పోయిందండి లక్ష తొంభై జిప్పులు కొంటాను వాడు అసలు పెళ్లి కావాల్సిన వాడు సంవసారానికి పనికొస్తే వస్తే చాలు నో ప్రాబ్లం నో ప్రాబ్లం మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమానండి మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా ఎప్పటికి ధైర్యం వచ్చింది ఆపరా బాబు నీకేం ప్రాబ్లం లేదు ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు విషయం తెలియదు కదా తెలిసేదేంటా బొందా బయట నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడి పనికి వస్తాడా మావాడి పనికి అని ఈ మేటర్ని కోన్ బిగా కరోడు బతి అంత చేస్తాడు కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా మా ఏ సంగతే పక్కన పెట్టండి రా అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకం రా మీకు పుణ్యం ఉంటుంది చెప్తే ఏంటి నష్టం ఇంటికి వచ్చి పరమశించింది అనుకో తల ఎక్కడ పెట్టుకోవాలి అరే చెప్పండి మాట ఏమంటారా బాబు మీ మీద నమ్మకం లేవు ఎవరికి చెప్పాలి మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డా మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే మగ జన్మ రాదు మగాడి కడదాకా తోడొచ్చేది దొక్కటే ఏంటిది అదే మగాడినే నమ్మకం నరసింహం గారు మీరంతా వచ్చి మా వాడి గురించి అలా జాలి పడుతుంటే నాకు కొన్నంత ధైర్యంగా ఉందండి నానే వీళ్ళేనా ఇంకెవరైనా ఉందా రావాల్సిన వాళ్ళు మన వాళ్ళు అందరికీ చెప్పేశాను రా చాలా మంది వస్తారు వెరీ గుడ్ ఈ టీవీలో జమ్ని టీవీలో ఇవ్వలా పోయేవా ఫ్లాష్ ఫ్లాష్ అని బాబు గారు బాబుకి ఎలా ఉంది వాడికి ఏం పర్లేదు అమ్మాయి డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు మూడు వేయించండి మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు ఎవరు ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టర్ డాక్టరేనా ఆడి మాటలు నమ్మద్దు అయితే డౌట్ డౌటేనంటావా చెయ్యి హలో బాలు ఎలా ఉన్నా నువ్వు వచ్చేసావా నాకే బాగా ఉన్నాను పాపం తన్నెందుకు రా ఇబ్బంది పెట్టారు ఇంటర్ చెప్పొద్దు కదరా అందుకే చెప్పలా చూపించాం తప్ప థాంక్స్ రా తప్పు మీది కదరా నా వీక్ పాయింట్ మీకు చెప్పానే నాది తప్పు బాధపడకు బాలు ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది కాకపోతే నాది చిన్న సలహా ఏంటది జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కొట్టించుకో అంజలి ఈ శుభ సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం ఏంటది ఈ రోజు నుంచి మేమంతా మందు తాగటం బంద్ ఇంకే అన్ని మంచి ముహూర్తమే కుదిరింది రేపే నిశ్చితాంబూలాలు పుచ్చుకుందాం అలాగే నిశ్చితాంబూలాలప్పుడు కొత్త చీర పెట్టడం మానవ అయితే అమ్మాయిని రేపు ఈ చీర కట్టి కూర్చోబెట్టండి వదిన చీర తీసుకోమ్మా అలాగే శుభం ఇక మేము వెళ్ళొస్తామండి మంచిది బాబు వస్తామండి భాగ్యమ్మ గారు అబ్బాయి ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు మరి అంత చదువు మంచి ఉద్యోగం అల్లుడు దొరకడం మీ అదృష్టం అమ్మా అన్నయ్య గారు రేపు నిశ్చితార్థం కూడా మీరందరూ దగ్గరుండి జరిపించాలి ఇరుగు పొరుగు అన్నాక మాత్రం మేము చూసుకోవాలంటమ్మా నువ్వు నిశ్చింతగా ఉండి మేము చూసుకుంటాం జరిపించబెట్టి వస్తావమ్మా ఉంటావమ్మా ఏంటమ్మా ఈ హడావుడి వచ్చావా కనీసం ఇలాంటప్పుడైనా ఇంటి పట్టు నుండవు కదా సీతకి మంచి సంబంధం కుదిరిందిరా రేపే నిశ్చితార్థం అందుకోసం వాళ్ళే ఈ చీర కూడా ఓహో రేపైనా ఇంటి పట్టు నుండు హలో అంజలి ఏంటో టెన్షన్ బాలు గాని బాత్రూమ్ కెళ్ళాడా భయం నువ్వేం కంగారు పడుకో అడుగు వచ్చేసాడు ఏంట్రా ఇది ఏం లేదురా ఈ రెస్టారెంట్ లో వంట వాళ్ళకి సరిగ్గా వంట చేయడం రాదు నేనే దగ్గర ఉండి ప్రమాణం చేశాను ఇదిగో నువ్వు ఎరగొట్టు నువ్వు కుమ్ము ఇదిగో నువ్వు చంపే ఇది నువ్వు వాడు ఇది నేను లేపుతా అందరూ వినండి ఓకే ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటిది రేపు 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 ఎంతసేపు రేపు చేస్తావా మా తల్లి చెప్పు రేపు ద గ్రేట్ అంజలిస్ డే నో క్వశ్చన్ ఆఫ్ అడ్వాన్స్ విషెస్ రేపు మా ఇంట్లో పార్టీకి వచ్చి అప్పుడు చెప్పండి ఇదిగో లక్ష్మి త్వరగా కానివ్వండి అమ్మా అవతల వాళ్ళు వచ్చేసే వేళయింది ఇదిగో బాబు ఆ తోరణాలు త్వరగా కట్టండి అలాగండి అత్తయ్య దేవుడి దగ్గర చేరే కనిపించట్లేదు అదేంటి అక్కడే పెట్టాను కదా ఇంతలోనే ఏమైంది నిశ్చితార్థం నీకు కాదు ఆ పిల్లకి త్వరగా తెలు ఇంకా ఏంటి అది బీరువాల పెట్టిన నా చేబుట్టలు కనపట్లేదండి అల్మారులో పెట్టిన గాజులు కనిపించడం లేదండి ఏంటి పెట్లు పెట్టిన రెండు వేలు కనిపించడం లేదా ఏంటే జనం అంతా ఏమేమి ఉంటుంది రెండరా చూద్దాం యమేంద్ర ఏ టళ్ళలో మీట్లో దొంగలు

చేయాల్సిందంతా చేసి నిశ్చితార్థం అని చెప్పి ఇల్లంతా మార్కెట్ చేస్తే ఎలా ఇంట్లోకి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో చూసుకోవద్దా